ఈ ఉగాది నుండైనా కోటీశ్వర్లవ్వాలనే కలను నెరవేర్చుకోండి. వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to SumanTV. Kerala జ్యోతిష నిపుణులు, ప్రముఖ astrologist, life skills, money coach, law of attraction Brahmasri JKR గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు బిర్యానీ ఆకు పైన ఏంజిల్ నెంబర్ రాస్తే జరిగే అద్భుతాలు ఏంటి?
అవును
అసలు ఏంజిల్ నెంబర్స్ అంటారు కదా, వాటి గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం.
అవును, తప్పకుండా అమ్మా. వాస్తవంగా బిర్యానీ ఆకు ఒక ప్రత్యేకత ఉందమ్మా. అంటే సృష్టిలో కొన్ని పువ్వులకి కొన్ని ఆకులకి ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఈ పువ్వుల పైన మనం ఆ పువ్వులతో అమ్మవారిని పూజిస్తే లేదా భగవంతుడిని ఆరాధిస్తే అద్భుత ఫలితాలు వస్తాయని చెప్తూ ఉంటాం. అదేవిధంగా కొన్ని ఆకులకి, ఉదాహరణకి మనం తమలపాకు తీసుకోండి, దానికి ఒక చాలా పవిత్రత ఉంది. అందుకని ఏ శుభకార్యంలోనైనా ముందు వాడేది తమలపాకు. అదేవిధంగా బిర్యానీ ఆకు కూడా గ్రహణ శక్తి ఉందని చెప్తా ఉంటారు. చాలా పవర్ఫుల్గా ఈ ఆకును మనం తీసుకోవచ్చు. ఉదాహరణకి బిర్యానీ ఆకుని మనం రాత్రిపూట గనక పడుకోబోయే ముందు కాల్చ స్మెల్ పీల్చినప్పటికి కూడా హ్యాపీగా నిద్రపడుతుంది అని చెప్తారు. అందువల్ల బిర్యానీ ఆకుకి ఒక పవర్ ఉంది. దానిపైన మనం ఏంజల్స్ నెంబర్స్ కనుక వేసుకుని రెడ్ పెన్తో రాసుకుని మీ క్యాష్ బాక్స్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ డబ్బు పెట్టే చోట కానీ పెట్టుకుంటే వెంటనే యూనివర్స్ మనకి కనెక్ట్ అయ్యి మన కోరికలు తీరుతాయి అంటారు. వాస్తవానికి కోరికల్లో ముందు క్లారిటీ ఉండాలి. ఏం క్లారిటీ ఉండాలి? నేను రాజకీయంగా ఎదగాలి అనుకున్నాడు ఒక వ్యక్తి. నేను రాజకీయంగా ఎదగాలి అనుకున్నప్పుడు దానికి తగ్గ విజువలైజేషన్ కూడా అవసరం, దానికి తగ్గట్టుగా కర్మ కూడా అవసరం. కర్మ అంటే ప్రయత్నం, మనం చేసే పని కర్మ అంటాం.
ప్రయత్నం
అదేవిధంగా సంతానం కావాలనుకుంది ఒక స్త్రీ, సంతానం కావాలి అంటే విజువలైజేషన్తో పాటుగా అఫర్మేషన్తో పాటుగా ఇలాంటి ఏంజల్ నెంబర్స్ రాసుకుని మనసులో పాజిటివ్గా ఆలోచిస్తూ వాళ్ళు మెడికల్గా వాళ్ళు తీసుకునేది వాళ్ళు చేస్తూ అప్పుడు గనక విజువలైజేషన్ చేసిన అఫర్మేషన్ చేసిన ఇలాంటి ఏంజల్స్ నెంబర్స్ని ఇలా ఆ ఆకుల పైన చిన్న చిన్న టెక్నిక్స్ చేయటం వల్ల వెంటనే మనకి ఫలితం వస్తుంది. నేనేం మెడికల్గా నేను వాడను, ఈ పని చేస్తే నాకు ఫలితం వచ్చేస్తుందా అని మీరు అడగొచ్చురా తల్లి.
వస్తుంది.
వాస్తవంగా ఏమంటానంటేనమ్మా, మెడిసిన్ వాడినప్పటికీ కూడా ఫలితం లేదు వాళ్ళకి. ఎన్నాళ్ళ నుంచో మెడికల్గా వాళ్ళు వాడుతూ ఉన్నారు కానీ ఫలితం రావట్లేదు. అప్పుడు ఈ విధంగా చిన్న చిన్న టెక్నిక్స్ పాటిస్తూ మనసులో పాజిటివ్ ఆలోచనతో ఉంటూ యూనివర్స్తో పంచభూతాలతో వారి నమ్మిన దైవంతో మమేకమవుతూ వాళ్ళు ప్రయత్నం చేస్తే డెఫినెట్గా వాళ్ళకి అనుకున్న కోరికలు తీరతాయి. అది సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, డబ్బు కావచ్చు, కారు కావచ్చు, ఇల్లు కావచ్చు, రాజకీయ యోగం కావచ్చు, సినీ ఫీల్డ్లో బాగా రాణించాలని కోరుకోవచ్చు. సపోజ్ మీ యాంకర్లుగా మీరు బాగా రాణించాలనుకోవచ్చు. ఏ వృత్తిలో ఉన్నవారైనా ముందు చేయవలసింది ఏంటి అని అంటే మానవ ప్రయత్నం చేయాలి, విజువలైజేషన్ కరెక్ట్గా ఉండాలి, అఫర్మేషన్స్ ఉండాలి, దీంతో పాటుగా ప్రతిదీ క్లారిటీ ఉండాలి, దీంతో పాటుగా కర్మ ఉండాలి.
అంటే చేసే పని అనేది చేయకుండా కుదరదు. ఆ పని చేస్తూ ఈ చేస్తే వెంటనే ఈజీగా వచ్చి తీరుద్దమ్మా.
ఎస్.
అంటే జీవితంలో నా గీత ఎలా ఉంటే అలా అనుకుంటే అది జరగదు.
అలా.
గీతను కూడా మన చేతిలో తీసుకుని రాసుకోవచ్చు అని చెప్తూ ఉన్నా. ఎందుకని గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఫ్యూచర్ అనేది క్వశ్చన్ పేపరు, అలాగే జరిగిపోయిన కాలం డస్ట్బిన్లో పడేసిన వేస్ట్ పేపరు, ప్రజెంట్ ఉన్నది మాత్రం వైట్ పేపరు అని.
డస్ట్బిన్లో.
మరి ఆ వైట్ పేపర్లో మీకు ఏం కావాలంటే అది రాసుకోమంటున్నాం కదా. రాసుకుని అయిపోయినట్లుగా భావన చెయ్యండి, పాజిటివ్గా ఉండండి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని భగవంతుడా నాకు ఇవ్వు అని అడిగే కన్నా భగవంతుడు ఇచ్చినట్టుగా ఫీల్ అవుతూ, భగవంతుడికి కృతజ్ఞతలు చెప్తూ, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్తూ, అలాగే మీ చుట్టూ ఉన్న అంటే ఏటితో అయితే ప్రతిరోజు మనకి అవసరాలు ఉంటున్నాయో వాటన్నిటికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. ఇదేంటి సార్, కప్పుతో టీ తాగితే కప్పు కృతజ్ఞతలు చెప్పాలా అనేవాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవంగా ఇప్పటి వరకు మనం చేయలేదు ఎలా, ఇప్పుడు చేయటం వల్ల మనకి తెలియకుండానే ప్రతి వస్తువులో కూడా, అలాగే ప్రతి మొక్క, చెట్టు, పువ్వు, ప్రతి దాంట్లో కూడా చైతన్యం ఉంది. ఆ చైతన్యం మనకు మేల్కొల్పటము అంటే కృతజ్ఞత మనం చెప్పటమే, ప్రతినిత్యం కృతజ్ఞతా భావంతో మనం ఉండటమే.
ఎస్.
అలాంటి భావంతో మనం ఉంటూ ఇలాంటి టెక్నిక్ చేయాలి. లేదంటే బిర్యానీ ఆకుపైన రాసుకుంటే వచ్చేస్తుందా అంటే ఆశ్చర్యంగా ఉంటుంది జనాలకి. కానీ ఇలా మీరు మారి ఇలాంటి క్రియలు చేస్తే మీకు డెఫినెట్గా వస్తుంది.
మారి.
బిర్యానీ ఆకుపైన 786 అదొక ఏంజల్ నెంబర్, అలాగే 555 ఒక ఏంజల్ నెంబర్, లేక 111, ఇవన్నీ కూడా ఏంజల్స్ నెంబర్లే. ఇలాంటివన్నీ రాసుకోవచ్చు. దీంతో పాటుగా సపోజ్ నేను డబ్బు కావాలి అని చెప్పి మనకి ఇలా రాశాను చూడండి ఒకసారి, ఈ నెంబర్ కూడా నేను చూపిస్తాను మీ అందరికీ. 5207418 మీరు ఇలా రాసుకుని రెడ్ పెన్నుతో దీన్ని మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవాలి. దీన్ని చాలామంది కాల్చి ఆ బూడిదని విశ్వంలోకి పంపండి అని చెప్తున్నారు. కానీ నేనేమంటానంటేనమ్మా, దానికన్నా కూడా ఉత్తమమైన ఫలితం అలా రాసుకుని బిర్యానీ ఆకు మీ పాకెట్లో పెట్టుకోవచ్చు. పాకెట్లో అంటే పర్సు పెడతాం కాబట్టి డబ్బులు పెట్టే చోట అక్కడ పెట్టొచ్చు. వ్యాపారస్తులు అయితే గల్లా పెట్టిలో పెట్టొచ్చు. మనకి గృహస్థులైతే బీరువాలో డబ్బులు దాచే చోట పెట్టచ్చు. పెట్టి ఆ రోజు నుంచి విజువలైజేషన్ కరెక్ట్గా ఉండాలి, అఫర్మేషన్స్ ఉండాలి.
ఉండాలి.
ఎలా, నాకు 1,00,000 రూపాయలు కావాలి అనుకున్నారు, వీళ్ళకి నెలకు 10,000 వస్తాయి, కానీ 1 లక్ష అవసరమైంది. ఆ లక్ష రావాలి అంటే పాజిటివ్గా మీరు ఆలోచించాలి, వచ్చినట్లుగా భావం చేయాలి. ఎలా వచ్చిందో కూడా యూనివర్స్కి క్లారిటీ ఇవ్వాలి, పంచభూతాలకి కృతజ్ఞత చెప్పాలి, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పాలి.
ఇవ్వాలి.
మీరు నమ్మిన దైవం అది అల్లా కావచ్చు, ప్రభువు కావచ్చు, హిందూ దేవుడు ఎవరైనా కావచ్చు, రాముడు కృష్ణుడు ఎవరైనా సరే, మీ నమ్మకం ఆ పరమాత్ముణ్ణి కృతజ్ఞతలు చెప్పి ఇచ్చినందుకు కృతజ్ఞతలు అన్న. నాకు ఇవ్వు, నేను ఇస్తే నీ దగ్గరికి వస్తా, నీ కొండ దగ్గరికి వస్తా. సహజంగా మన మొక్కులు అలాగే ఉంటాయి.
అవును.
నాకు ఈ కోరి తిరిగితే మీ దగ్గరికి వచ్చి నా తలనే ఇలా ఇస్తాను.
నేను వస్తాను.
వాస్తవంగా భగవంతుడికి తలనే ఇలా అవసరమా అంటే వాస్తవంగా కాదు.
కానీ మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాభావంతో, తండ్రి నాకు ఇది కావాలి, అందువల్ల నీ దర్శన భాగ్యం చేసుకుంటున్నా, నువ్వు ఇచ్చేసావు, నీ దర్శనం చేసుకున్నాను, నువ్వు నాకు ఇచ్చేసావు అనే భావంతో మీరు గుడికి వెళితే డెఫినెట్గా మీ కోరికలు వెంటనే తీరతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది యూనివర్స్తోనే కాదు, భగవంతుడి దగ్గర, మీరు నమ్మే దైవం దగ్గర కూడా వాడితే తొందరగా ఫలితం వస్తుంది.
ఎస్.
ప్రతి మనిషి దగ్గర కూడా ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉంటే ఆడు శత్రువు అయినప్పటికీ కూడా మనకి మిత్రుడుగా మారిపోతాడు.
ఇప్పుడు అవుతారు. ఎస్.
అట్లాగే ఈ బిర్యానీ ఆకుపైన ఈ చిన్న చిన్న టెక్నిక్స్ రాసి పాజిటివ్గా ఆలోచించి మీరు ఈ విధంగా మారిన రోజున ఎలాంటి టెక్నిక్స్ మీరు పాటించినా వెంటనే రిజల్ట్ పొందగలుగుతాం.
వస్తుంది. అయితే మన విజువలైజేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి అంటున్నారు.
అవునమ్మా, విజువలైజేషన్ అంటే ఊహించుకోవటమే కదరా.
ఎస్.
మనకి ఏది కావాలనుకుంటున్నామో అది అయిపోయినట్లుగా ఊహించుకోవటం. అఫర్మేషన్ అంటే కోరిక చెప్పుకోవటం. అలాగే క్లారిటీ అని అంటున్నాను. క్లారిటీ అంటే ఏంటంటే మీకు ₹1,00,000 ఎలా రావాలి, నేను ఇంట్లో పడుకుంటాను ₹1,00,000 రామంటే రావు. కాబట్టి మనం ఏదో పని చేస్తున్నట్టు, అంటే కర్మ చేస్తున్నట్టు, ఆ కర్మలో మనకి డబ్బులు వచ్చినట్టుగా. అంటే నేను కూలికి వెళ్తాను సార్, నాకు ₹1,00,000 రావాలి, రాదు కదా. వెళ్తే 1000 రూపాయలు రావచ్చు, 1500 రావచ్చు, 2000 రావచ్చు. మరి ఎలా వస్తాయి అంటే మీరు ఏదో బిజినెస్ స్టార్ట్ చేసినట్టు, లేదు ఉన్నతమైన జాబ్ వచ్చినట్టు, మీకు ప్రమోషన్ వచ్చినట్టు, దాంట్లో మీ శాలరీ పెరిగినట్టు, దానివల్ల మీరు డబ్బులు అధికంగా గడించినట్లుగా విజువలైజేషన్ చేసుకోవాలి.
ఓకే.
మీ మనసు ఏది ఒప్పుకుంటే, మీ మనసు ఏది ఇది కరెక్ట్గా ఉందని మీ మనసు అనిపించిన దాన్ని పదే పదే చేసుకోండి. ఎందుకని నేను ఎలా చేయండి అని మీకు చెప్పానమ్మా, కానీ మీ మనసు అది ఒప్పుకోవట్లా. ఎలా వస్తాయి? నేను వెళ్ళి నాకు ₹1,00,000 రావాలంటే ఎక్కడొస్తాయి? 10,000 జీతకాన్ని కాబట్టి రాదు అన్నంతకాలం మీకు రాదు.
రాదు.
కాబట్టి మీరు ఎలా రావాలి అనేది ప్లాన్ చేసుకుని దాని మీద మీ మనసుని ఒప్పించి దాన్ని విజువలైజేషన్ చేయాలి.
ఎస్.
అప్పుడు ఈజీగా వస్తుంది. అంతేగాని చాలామంది ₹1 కోటి రమ్మని మీరు కోరుకోండి అని చెప్తారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మెట్టు ఎక్కిన తర్వాత ఇంకో మెట్టు ఎక్కితే ప్రశాంతంగా ఎన్ని మెట్లైనా ఎక్కగలడు.
ఇంకో మెట్టు ఎక్కాలి.
ఒకేసారి 3 మెట్లు జంప్ చేస్తే ఇబ్బందులు కలుగుతాయి. అదిగాక టైం పడుతుంది, అనేక ఆయాసం వస్తుంది వీడికి. అదేవిధంగా కోరిక వెంటనే తీరనప్పుడు ఈ ఫస్ట్లోనే అయిపోతాడు, రెండోసారి ఇలాంటి విజువలైజేషన్ చేయడు, అఫర్మేషన్స్ చేయడు.
చేయడు.
ముందు మీరు రుచి చూస్తేనే కదా రెండో దాన్ని మీకు చేయగలుగుతారు. ముందు మీకు నమ్మకం రావాలి అంటే చిన్న చిన్నగా పెట్టుకోండి, వెంటనే మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. ముందు మీరు మారాలి, మీలో కృతజ్ఞతా భావం రావాలి. ఎలాంటి ఏంజల్ నెంబర్ అయినా బిర్యానీ పైన రాయండి, అలాగే ఏది రాసినా ముందు మీరు మారాలి.
మన
దీంతో పాటుగా ఆస్ట్రాలజీ ఒక అద్భుతమైన రెమెడీ ఉంది. ఒక వైట్ క్లాత్ తీసుకుని, అది ఎల్లో అంటే ఎల్లో క్లాత్ అయినా వైట్ క్లాత్ అయినా, లేదు వైట్ క్లాత్ తీసుకుని పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టి దాని మీద శ్రీం లేక స్వస్తిక్ రాసుకుని దీన్ని కూడా మీరు పూజా మందిరంలో కానీ మీ క్యాష్ పెట్టే బాక్స్లో పెట్టినా కూడా మీకు ధన వృద్ధి జరుగుద్ది. అంటే రావాల్సింది ఎక్కువ ధనం ఆకర్షిస్తుంది.
ఎక్కువ వస్తుంది.
మీ వ్యాపార సంస్థలో కావచ్చు, మీ క్యాష్ బాక్స్లో కావచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బీరువాలో కానీ పెట్టడం వల్ల వృధా ఖర్చులు కావు, మీ ధనం మీకు వృద్ధి చెంది తీరుతుంది.
ఎస్.
ఇలా ఏనాడో చెప్తూ ఉన్నాం. ఇవాళ లా ఆఫ్ అట్రాక్షన్లో మనం బిర్యానీ ఆకు కానీ ఇలాంటి ఆకులపైన ఏంజల్స్ నెంబర్స్ రాయండి అంటున్నాం. ఇలా రాసి పెట్టుకోండి. ఈ నెంబర్ పెట్టడం వల్ల మనీ ఈజీగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉగాది నుంచి మీ జీవితం ఎలా ఉండాలో, మీరు ఎలా ఉంటే మీ జీవితం అద్భుతంగా ఉంటుందో కూడా ఈ క్లాస్లో మేము చెప్పబోతున్నాం. అలాగే ప్రతిరోజు మనం ఏం చేయాలి, ఏ రాశి వారు ఎలా ఉండాలో కూడా ఈ క్లాస్లో మీకు తెలియజేయబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మీరు ఈ యొక్క క్లాస్కి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ క్లాసులో పాల్గొనటము అంటే ఈ సంవత్సరంలో మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందకరమైన జీవితం, దీనితో పాటుగా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా మీరు పొందవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
నమస్తే గురు.